క్రైస్తవ విశ్వాసం అనేటువంటిది కొన్ని రోజులకు మాత్రమే పరిమితంగా ఉండటానికి వీల్లేదు. చాలామంది భక్తి చేస్తారు, నలభై రోజులు చేస్తారు, మిగతా రోజులన్నీ కూడా ఇష్టానుసారంగా జీవిస్తుంటారు. క్రైస్తవులు కూడా లెంట్ చేసి మిగతా రోజులన్నీ కూడా ఇష్టానుసారంగా జీవించవచ్చా? క్రైస్తవుల యొక్క విశ్వాసము, క్రైస్తవుల భక్తి కేవలం నలభై రోజులకు మాత్రమే పరిమితంగా ఉండటానికి వీల్లేదు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన భక్తిని ఏం చేయాలి? కనపరచాలి. అదికొచ్చి నా స్నేహితుడు అడుగుతున్నాడు, మేమైతే మీరు పెట్టిన కేక్స్ తింటాం, క్రిస్మస్కి వచ్చి కేక్స్ తింటాం, ఆ తర్వాత మీ ప్రార్థనలకు వచ్చి మీరు ఏం పెట్టినా తింటాం, మీరెందుకు ప్రసాదాలు తినరు అన్నాడు. మీరెందుకు ప్రసాదాలు తినరు అన్నాడు. సో మాకంటూ ఒక నిష్ఠ ఉంది, మాకు గ్రంథం ఉంది. ఆ గ్రంథంలో రెండు విషయాల గురించి చాలా ప్రాముఖ్యంగా మా ప్రభు చెప్పాడు. మాకు ఒక నిష్ఠ ఉంది అని చెప్తూ వాళ్ళ నిష్ఠ గురించి కూడా మాట్లాడాను. మీకు కూడా ఒక నిష్ఠ ఉంటుంది మీకు. అది మీరు ఒక మాల వేసుకున్నప్పుడు లేకపోతే ఒక దీక్ష చేస్తున్నప్పుడు ఆ దీక్ష నియమాలు ఉంటాయి. ఆ దీక్ష నియమాలు ఏంటంటే నలభై రోజులు మీరు ఏం తినరు? నాన్ వెజ్ తినరు, మాంసాహారాన్ని తినరు, చాప మీదే పడుకుంటారు, చన్నీళ్ళ స్నానం మాత్రమే చేస్తారు. ఎంతమంది వచ్చినా సరే ఆ నిష్టను మీరు ఏం చేయరు? బ్రేక్ చేయరు. అవునా అన్నాను. అవును, నలభై రోజులు మేము చాలా నిష్టగా ఉంటాం, సో ఎవరు ఏం పెట్టినా సరే ఏం చేయం, తినం అని అన్నారు. నేను చెప్పాను, మాకు కూడా నిష్ట ఉంది, మాకు కూడా ఏముంది, అదే బాప్తీస నిష్ట, బాప్తీసం అంటే నిష్ట. ఏసై నమ్ముకున్నప్పుడు మాకు కూడా ఒక దీక్ష ఉంది. ఆ దీక్ష కేవలం నలభై రోజులు మాత్రమే కాదు, ఆ దీక్ష మేము చచ్చిపోయేంత వరకు. మా భక్తి ఎప్పటి వరకు? నలభై రోజులు మాత్రమే కాదు, మా భక్తి మా తుది శ్వాస విడిచేంత వరకు మా భక్తి ఉంటుంది. ఆ నిష్టలో భాగం ఏంటంటే విగ్రహార్పితం ఏం చేయకూడదు, మేము భుజించకూడదు. ఒక దేవతకు కానీ ఒక విగ్రహానికి పెట్టినటువంటి ఆహారాన్ని ఏం చేయకూడదు, తినకూడదు. మీరు ఏ ఆహారం పెట్టినా సరే నేను తింటాను. మీ ఇంటికి వచ్చి చక్కగానికి ఇడ్లీలు పెట్టు, దోశలు పెట్టు, ఏదన్నా పెట్టు, బిర్యానీలు పెట్టు, ఏమన్నా పెట్టు. ఒకవేళ నాకు నచ్చందైనా మీరు పెట్టండి, నేను తింటాను. కానీ మా యొక్క మా యొక్క ఆచారాల ప్రకారం, ఓ మాటలు మా నిష్ట ప్రకారము మేము ఏం చేయకూడదు, విగ్రహార్పితం తినకూడదు. దేవత దేవత విగ్రహానికి అర్పించింది తినద్దు అని మా గ్రంథం చెప్తుంది. కాబట్టి మా గ్రంథాన్ని మేము ఏం చేయాలి, గౌరవించాలి. కాబట్టి మేము చేయం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మా ఉద్దేశం కాదు. మీరు ఏం పెట్టినా, మీరు ఎప్పుడు పిలిచినా మేము వస్తాం. కానీ ఈ రెండు విషయాలు నేను చెప్పింది ఏంటి చెప్పండి? విగ్రహార్పితం ఏం చేయకూడదు, తినకూడదు. ఆ తర్వాత దానికి అర్పించినటువంటి మాంసాన్ని ఏం చేయకూడదు, భుజించకూడదు. రెండు కారణాలు తప్ప మిగతా అన్నీ కూడా మాకేం ఇబ్బంది లేదని చెప్పాను. మంచిగా అర్థం చేసుకున్నాడు. అవునా, ఓకే, మాకు ఎలా నిష్ట ఉందో మీకు కూడా ఏముంది. మా నిష్ట నలభై రోజులే, కానీ మీ నిష్ట జీవితకాలం. ఈరోజు అనుదినము కూడా భక్తి చేయాలి. కేవలం ఆదివారం క్రైస్తవులు మాత్రంగానే మనం ఉండిపోవడానికి వీల్లేదు. ఆదివారం మాత్రం ఆరాధించేటువంటి వ్యక్తులుగా ఉండటానికి వీల్లేదు. క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తు ప్రభు పుట్టుక రోజా? చెప్పండి, క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తుని ఆరాధించుట. కేవలం డిసెంబర్లో మాత్రమే కాదు క్రీస్తుని ఆరాధించడం. మనం అన్ని మాసాల్లో ఏం చేయాలి అంటే ప్రతిరోజు నిజంగా దేవుని ఆరాధించేటువంటి వారు రోజు క్రిస్మస్ పండుగే. ఆమేన్. రోజు క్రిస్మస్ పండుగే. రోజు మనం ఏం చెప్పచ్చు? హ్యాపీ క్రిస్మస్ అని చెప్పచ్చు. క్రిస్మస్ అంటే ఏంటి? క్రీస్తుని ఆరాధించిన. క్రిస్టోస్ అంటే క్రీస్తు, మాస్ అంటే పూజ, ఆరాధన. క్రీస్తుని ఆరాధించటే క్రిస్మస్. అది ప్రతిరోజు మనం చేసుకోవచ్చు. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి హ్యాపీ క్రిస్మస్ ఈరోజు కూడా చెప్పచ్చు. ఓకే, క్రీస్తుని ఆరాధించేటువంటి రోజు మనం హ్యాపీగా ఉండొచ్చు. అప్పుడు తెలుసు నాకు మా అనుదినం మనం చేయాల్సినటువంటివి ఏంటి, అనుదినము దేవాదేవుడు మన జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడు ఆయన అనేటువంటి విషయాలు త్వర త్వరగా మూడు నాలుగు విషయాలు చెప్పి నా సందేశాన్ని ముగింపులోకి తీసుకొస్తాను. నాలుగో వచనం, అతని కుమారులందరూ వంతులు చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయకూడనప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెళ్ళు తమతో కలిసి అన్నపానం పుచ్చుకుని వారిని వెల్పించుచు వచ్చరి.
వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడునప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి నర్పించుచూ వచ్చెను.
వారు వారి విందులో విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయంలో
యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
Praise God. యోబు చాలా ధనవంతుడండి. యోబు చాలా చాలా బిజీ మ్యాన్. కానిప్పటికీ కూడా అనుదినము కూడా ప్రతినిత్యము కూడా దేవుని సన్నిధిలో దేవునికి దహనబలి అర్పిస్తున్నాడట. దహన బలి అంటే దేవునికి అర్పించుట, ప్రార్థనా ధూపం, స్తుతి ధూపం. మనం దహన బలి అర్పించాల్సిన అవసరం లేదు. మన ప్రభు మనందరి పాపాల నిమిత్తం ఆయన దహన బలి చేయబడ్డాడు, ఆయన బలిగా గావించబడ్డాడు. ఇంకా బలులు మనం అర్పించనక్కర్లేదు. కానీ మన హృదయాన్నే బలిపీఠంగా చేసుకుని మనం దేవునికి అర్పించాల్సిన బలి ఏంటంటే స్తుతి బలి, ఆ తర్వాత ప్రార్థన బలి. అంటే దాని అర్థం ఏంటంటే మన జీవితాల్లో ప్రార్థనా ధూపాన్ని ప్రభు కోసం వేయాలి, స్తుతి ధూపాన్ని ప్రభు కోసం వేయాలి. అంటే మన ఇంటి నుంచి ఏ ధూపం వెళ్ళాలి దేవుని సన్నిధికి? ప్రార్థన అనే ధూపం వేయాలి. ఆ తర్వాత స్తుతి అనేటువంటి దీపం దీపం వేయాలి. అబ్రహాముని దేవాదేవుడు బహుగా దీవించాడు. కారణం ఏంటి తెలుసా? అబ్రహాము దేవునికి ప్రత్యక్షత అనేటువంటి బలిపీఠాన్ని కట్టాడు. అబ్రహాము దేవునికి ఏ ఏ బలిపీఠాన్ని కట్టాడు? ప్రత్యక్షత. అబ్రహాము దేవునికి ప్రార్థన బలిపీఠాన్ని కట్టాడు. అబ్రహాము దేవునికి ఆరాధన బలిపీఠాన్ని కట్టాడు. నాలుగోదిగా సమర్పణ బలిపీఠాన్ని అబ్రహాము. ఎన్ని బలిపీఠాల గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం? ఒకటి ప్రత్యక్ష బలిపీఠము, రెండోది ప్రార్థనా ప్రార్థనా బలిపీఠము, మూడోది ఆరాధన బలిపీఠము, నాలుగు సమర్పణ బలిపీఠం. ఈ బలిపీఠాలు ప్రభు కోసం కట్టారు. అందరు బట్టి అబ్రహాం బహుగా దీవించబడ్డాడు. ఈ రోజున కూడా మనం కూడా దేవునికి బలిపీఠాలు కట్టేటువంటి వారికి ఉండాలి.
మనం కూడా ప్రార్థనా బలిపీఠాన్ని ప్రభు కోసం కట్టేటువంటి వారు ఉండాలి. తద్వారా అబ్రహాము కట్టిన నాలుగు బలిపీఠాల ఒక సందేశం మనం విన్నాం. దేవాదేవుడు అద్భుత రీతిగా ఈ సందేశం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. ఈ రోజున యోబు కూడా ప్రతిదినము తన కుమారులు కుమార్తెలు ఎక్కడన్నా హృదయంలో పాపం చేశారేమో అని వాళ్ళందరినీ కూర్చుండబెట్టి ప్రార్థనలో వారిని నడిపించి వాళ్ళని క్రమశిక్షణ చేస్తూ మళ్ళా పరిశుద్ధపరుస్తూ వారి కొరకు దేవుని సన్నిధిలో ఏం ఏమర్పిస్తుండేవాడట? దహన బలు అర్పిస్తుండేటువంటి వాడు. ఎస్, అంటే ఆ దహన బలి అంటే ప్రార్థన. యోబు అనునిత్యం ఏం చేస్తుండేవాడు? మనం బిజీ అయితే ప్రార్థన చేయం కదా. మనం ట్రావెలింగ్లో ప్రార్థన చేస్తామా? ఒకరోజు చాలా బిజీగా ఉన్నారు, మీరు ప్రార్థన చేస్తారా? పాస్టర్ గారు ఈరోజు చాలా బిజీగా ఉన్నాం కాబట్టి ప్రార్థన చేయలేదండి అంటాం. సో ప్రార్థన అనేది కేవలం అకేషన్గా కాదు కానీ, అకేషనల్లీ కాదు కానీ ప్రతిదినం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యోబు చేసింది అదే. ప్రతిరోజు కూడా పిల్లల కోసం ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఆ తర్వాత దానియేలు కూడా ముమ్మారు ఏం చేశాడు? రోజుకి ఇట్టి శాసనం సంతకం చేయబడి తెలిసినప్పటికీ కూడా యెరూషలేము వైపు తన కిటికీలు తెరిచి, చదవండి అమ్మా.
ఇట్టి దానియేలు ఆరు పది. ఇట్టి శాసనము సంతకము చేయబడినని
ఇట్టి శాసనం సంతకం చేయబడినని దానియేలు తెలుసుకునేను.
దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు ప్రా ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటికి ఇంటికి పైగది కిటికీలు యెరూషలేముకు తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయొచ్చు.
తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను.
చూడండి, అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయొచ్చు, ఆయన్ని స్తుతించవచ్చును. ఇట్టి శాసనం సంతకం చేయబడింది దానికి తెలుసుకునేను. అంటే ఏంటి శాసనము? ఏంటి శాసనం సంతకం చేయబడింది అంటే ఎవరైనా సరే ఎవరైనా సరే వేరే దేవునికి పూజిస్తే, ఎవరి ఎవరైనా సరే యెహోవా దేవుని ప్రార్థన చేస్తే వారికి సింహాలు బోన్లో ఏముంది, వాళ్ళకి మంచి ఫీస్ట్ ఉంది, మరణం ఉందని చెప్పి ఒక శాసనం చేయబడితే, శాసనం చేయబడింది తెలుసు, సంతకం చేసేసారు, శాసనం పుట్టించడం, జీవో వచ్చేసింది, గవర్నమెంట్ ఆర్డర్ వచ్చేసింది, అది సంతకం కూడా అయిపోయింది, శాంక్షన్ కూడా అయిపోయింది, అమల్లోకి వచ్చేసింది. అప్పుడు తెలిసినా సరే దానియేలు యథాప్రకారంగా ఏం చేశాడట? అనుదినము ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేశాడట. అందుని బట్టి దానియేలు దేవుడు విడిచిపెట్టాడా? దానియేలు విడువబడ్డాడా? మరువబడ్డాడా? సింహ బోన్లో వేయబడినప్పటికీ సింహాలు ఏమైనా చేయగలిగినాయా దానియేల్ని? సింహాలు నోళ్ళు మూసేసినాయి. దానియేల్ని కనీసం వాసన చూడడానికి కూడా రాలా. దేవాదేవుడు సింహాల నోళ్ళు ఏం చేశాడు? దేవుని కోసం ఒక మంచి తీర్మానం తీసుకుంటే, దేవుని కోసం ఒక అడుగు ముందుకేస్తే, దేవుని కోసం విశ్వాసం నువ్వు ముందుకు కదలాడితే నీ ముందున్న శత్రువులు కూడా ఏం చేయలేరు, నోరులు తెలవలేరు. నీ శత్రువుల ద్వారా నీకేం అపాయం జరగదు.
సింహం నోళ్లను కూడా మూసివేశాడు దేవుడు దానియేలు తీసుకున్న గొప్ప నిర్ణయాన్ని బట్టి. అవును, ప్రార్థన మనల్ని ఏం చేస్తుందంటే శత్రువుల బారి నుంచి మనం రక్షించడం మాత్రమే కాకుండా శత్రువుల యొక్క నోరలను మూయించేస్తుంది ప్రార్థన. ప్రార్థనకు అంత అంత గొప్ప శక్తి ఉంది. ప్రార్థన నిన్ను పరిశుద్ధిని చేస్తుంది. ప్రార్థన చేయడం ద్వారా నువ్వు పరిశుద్ధంగా మార్చబడగలుగుతావు. ప్రార్థన చేయడం ద్వారా దేవుని శక్తిని ప్రత్యేకంగా అనుభవించగలుగుతావు. ప్రార్థన చేయడం ద్వారా స్వస్థత నువ్వు పొందుకుంటావు. ప్రార్థన చేయడం ద్వారా విడుదల నువ్వు పొందుకుంటావు. ప్రార్థన చేయడం ద్వారా దేవుని చిత్తాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. దేవుని ప్రత్యక్షతను నువ్వు చూడగలుగుతావు. మోషే ఎలా చూడగలిగాడు దేవుని ప్రత్యక్షతను? దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క మర్మాల్ని మోషే ఎలా ఎలా పొందుకోగలిగాడంటే ప్రార్థన ద్వారానే. దేవునితో అతను మాట్లాడాలనుకున్నప్పుడు ఆ సీనాయి పర్వతానికి లేకపోతే మోరియా పర్వతానికి సో ఆయన వెళ్ళిపోతూ నలభై దినాలు దేవునితో ముఖాంతరంగా మాట్లాడుతుండేటువంటి వాడు, దేవుని దర్శనం పొందుకునేటువంటి వాడు. అలా దేవునితో మాట్లాడుతూ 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 దేవుని యొక్క రూపం ఆయన పొందుకుని దేవా దేవుడు పర సర్వలోకానికి రెండు ఆజ్ఞ పలకల ద్వారా పదాజ్ఞల్ని ఎవరి చేతిలో పెట్టాడు? మోషే చేతిలో పెట్టాడు. మొజాయిక్ లా అంటారు. ఈరోజున ప్రతి దేశం యొక్క లా మొజాయిక్ లా మీదే ఆధారపడి ఉంది. సో దేవాదేవుడు ద్వితీయోపదేశకాలంలో మోషేకి ఇచ్చినటువంటి ఆ ధర్మశాస్త్రమే ప్రతి దేశం యొక్క కాన్స్టిట్యూషన్ అంటే మీరు నమ్మగలుగుతారా? అమెరికన్ కాన్స్టిట్యూషన్ కావచ్చు, బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ కావచ్చు, కెనడియన్ కాన్స్టిట్యూషన్ కావచ్చు, even Indian constitution is a copy of British constitution. అయితే ఈ కాన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఒకరి ద్వారా ఈ ప్రపంచానికి అందించబడింది. ఆ వ్యక్తే మోజే మోషే. మోషే దేవునితో మాట్లాడాడు. సర్వలోకానికి సివిల్ లాస్ అండ్ మోరల్ లాస్ని దేవాదేవుడు మోషేకి అనుగ్రహించాడు. ప్రార్థన చూసారా మన జీవితంలో ఎంత కార్యం చేస్తుందో? అటువంటి ప్రార్థన ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? అనుదినము మీరు ఎందుకు ప్రార్థన చేయట్లేదు? ప్రార్థన మనసు ఎందుకు రావట్లేదు? ప్రార్థన ఆత్మ ఎందుకు కలిగి ఉండట్లేదు? సాతాను నిన్ను ప్రార్థన చేయకుండా ఏవేవో ఆలోచనలు నీ హృదయంలో పెడుతున్నాడు. ప్రార్థన యొక్క శక్తి నువ్వు ఎరుక్కుండా ఉండి నిమిత్తము వాడు నిన్ను మోసం చేస్తున్నాడు. ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందిలే అనేటువంటి ఆలోచన నిధుల్లో పెడుతున్నాడంటే వాడు సాతాడనే విషయాన్ని మీరు గమనించాలి. యోబు అనుదినం ఏం చేస్తుండేటువంటి వాడు? దహనలు బలి అర్పించాడు, ప్రార్థన చేస్తుండేటువంటి వాడు. ఈ దానియేలు తన జీవితంలో అంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళటానికి కారణం ఏంటంటే చిన్నాటి నుంచి కూడా అతను చేసిన ప్రార్థన. ప్రార్థన మూడు రాజ్యాల్లో ప్రముఖమైన స్థానాన్ని, నూట ఇరవై మంది ప్రధానులు ఉండేవారు. ప్రపంచాన్ని ఏలుబడి చేసిన బబులోను సామ్రాజ్యంలో నూట ఇరవై మంది ప్రధానులు ఉంటే అందులో ఒక ప్రధాని ఎవరు? దానియేలు. మొత్తం దేశాన్ని ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఆ యొక్క క్రూలో దానియేలు ఒక ప్రధాన వ్యక్తి. దానియేలు కేవలం బబులోను సామ్రాజ్యంలో మాత్రమే కాదు, బబులోను సామ్రాజ్యం అంతరించిపోయిన తర్వాత మాదియా పారసీకులు ప్రపంచాన్ని ఏలుబడిలోకి తీసుకొచ్చారు. మాదియా పారసీకులు ప్రపంచాన్ని ఏలుబడి చేయడానికి వస్తే మాదియా పారసీకుల రాజ్యంలో కూడా ఈయన మళ్ళీ ఆఫీసరు.
మీరు ఆలోచన చేయండి, మూడు రాజ్యాల్లో ఎవరైనా సరే ఏమంటే ప్రధానులుగా ఉంటారండి. ఒక ఎమ్మెల్యే ఉంటే ఒక పార్టీలోనే ఉంటాడు, మహా అయితే రెండు పార్టీలు. కానీ ఈ దా దానియేలు అయితే మూడు రాజ్యాల్లో ప్రముఖమైనటువంటి పాత్రను పోషించి, అందును బట్టే రాబోతున్న సంగతులను కూడా దానియేలుకు దేవుడు ఏం చేశాడు? ఈ రోజున ప్రార్థించేటువంటి వారికి రాబోతున్న సంగతులను కూడా దేవుడు ఏం చేస్తాడు? తెలియపరుస్తాడు. రాబోతున్న కీడుల్ని ముందుగానే పసిగట్టగలుగుతావు. రాబోతున్న కీడుల్ని ఏం చేయగలుగుతావు? ముందుగానే తెలుసుకోగలుగుతావు. ప్రార్థనా పరులకు మాత్రమే అది సాధ్యపడుతుంది. Praise God, hallelujah.